నమస్తే అండి, మనం చూస్తున్నాం AV Reddy Channel. ఈ రోజు మన ముందర మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన పంచాయతీ కార్యదర్శి మన గాలివీటి వీరనాగిరెడ్డి అన్న గారు ఉన్నారు. ఈ రోజు కార్యక్రమం వివరాలు ఏందో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చేసిన దగా ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఒక హామీ కూడా నెరవేర్చిన దానిపై ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజంపేటలో వెన్నుపోటు దినోత్సవం అని ఈరోజు నిర్వహించుకుంటున్నాం. అందరికీ తెలిసిందే. దానిపైన ఈరోజు మనం చెప్పగానే ఎంతో మంది ప్రజలు ఉత్సాహంగా గవర్నమెంట్ మీద ఎంత అగైనెస్ట్ ఉండేది ఇప్పుడు తెలిసిపోతుంది. మన ఊరికి చెప్తేనే ఇంతమంది ప్రజలు బయలుదేరినారు కూటమి కూటమి పైన ప్రభుత్వం పైన అగైనెస్ట్ గా వెన్నుపోటు దినోత్సవం చేసేదానికని. దాన్ని బట్టి అర్థమవుతుంది హామీలు ఇచ్చి ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వం ఒకటి కూడా నెరవేర్చలా, ఒకటి కూడా నెరవేర్చలే కాబట్టి ఈరోజు అందరం వెళ్ళి రాజంపేటలో ఈరోజు మన జగన్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కూటమి ప్రభుత్వం పైన దగా చేసిన దానికి ప్రజలకు దీనిపైన ఇంతమంది అందరూ పోయి ఈ దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఇంత ఉత్సాహంగా వస్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని అర్థమైపోయింది. కాబట్టి అందరూ వెళ్ళి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వాల్సిన దానికి బయలుదేరడం అంత సంతోషంగా ఉంది. ఒక మాట మనం మండల ప్రజలకు చెప్పగానే ఇంతమంది బయలుదేరడం దాన్ని బట్టి మీకే ఛానళ్ళకి కానీ అందరికీ అర్థమైంది. ఈరోజు గవర్నమెంట్ పైన ఎంత అగాయినిస్ట్ ఉండేది ఈ వచ్చిన జనం చూస్తానే అర్థమవుతుంది. కావున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఈరోజు పిలవగానే వచ్చినందుకు.
అలాగే అలాగే మన రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి గాలివీటి వివేకానంద రెడ్డి ఉన్నారు. ఆయన కూడా ఆయన సొంత మాటలో విందాం. చెప్పండి.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్. అందరికీ నమస్కారం. మనకు వన్ ఇయర్ అయింది టీడీపీ కూడా ప్రభుత్వం వచ్చి. ఒక సంవత్సరంగా ఆచరణ సాధ్యం కాని పథకాలు ఎన్నో పెట్టి లబ్ధి పొందాడు. ఒక సంవత్సరంగా ప్రజలు అన్ని అన్ని విభాగాల్లో దగా దగా చేశాడు. ఆ దగా చేసిన కారణంగానే ఈరోజు రాజంపేటలో వెన్నుపోటు దినం చేసుకుంటున్నాం. ఈ దీని అందరినీ జయప్రదం చేసే చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
Thank you thank you. Annamayya జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు నరేష్ స్వామి గారు ఉన్నారు. ఆయన మాటల్లో మనం విందాం.
ఈరోజు మన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతా జరగబోయే వెన్నుపోటు దినం కార్యక్రమం, ముఖ్యంగా ఇక ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం ఉద్దేశం అంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే వాళ్ళ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం.
ఉన్నటువంటి నాయకులు కానీ అబద్ధపు హామీలు చెప్పి మేనిఫెస్టోలో ఏదైతే మనం చేయలేమని తెలిసినా కూడా మళ్లీ దాని హామీలు చెప్పి దాదాపు నూట డెబ్బై ఐదు హామీలు చెప్పి ఏ ఒక్కటి కూడా కనీసం సూపర్ సిక్స్ పథకాలని చెప్పి ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలను మోసగించిన విధంగా ఈ రోజుకు కూడా ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం రోజులు కరెక్ట్ గా సంవత్సరం రోజులు కావస్తుంది. అయినప్పటికీ కూడా ప్రజలు ఆశించిన విధంగా పక్కన పెట్టేసినా కూడా వీరు ఏవైతే మేనిఫెస్టోలో హామీలు చెప్పారో దాంట్లో ఒకటి కూడా సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి కూడా అమలు చేయకుండా చేసిన దానికి రాష్ట్ర ప్రజలకు మోసం చేసి వెన్నుపోటు పొడిచిన కారణంగా మా రాష్ట్ర అధ్యక్షులు, మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రం అంతా వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ రోజు ప్రజలు స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ మామూలుగా దాదాపు రాష్ట్రం అంతా కూడా నార్మల్ గా ప్రజలకు ఒక పిలిపిస్తేనే అట్లా వెన్నుపోటు దినం పిలిపిస్తేనే తండోపతండాలుగా జనాలంతా అన్ని చోట్ల కలిసి వస్తున్నారు. ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గంలో అయితే మన జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే మిథున్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వీరబల్ల మండలం తండోపతండాలుగా జనాలు రావడం, స్వచ్ఛందంగా వాళ్ళ కదిలి రావడం చాలా సంతోషకరం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మండల వైఎస్ఆర్సీపీ విభాగం తరఫు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.